ప్రియతమా ఓ ప్రియతమా.
అందమైన కుందనాల బొమ్మరా.
I love you. నా కూతురు ఎందుకు గడిపిస్తున్నారా అని కొట్టు. అనుకున్నంత మంచోడే కాదు వీడు. పైకి కనిపించాడు కానీ ఒసామా బిన్ లాడెన్ వీడు. అయితే ఏంటి, సిటీకి ఎంతో మంది కమిషన్ వస్తుంటారు పోతుంటారు. చంటి గారు ఇప్పుడు ఇక్కడే ఉంటాడు. లోకల్.
ఎదలో ఒదిగే ఎదనే ఎదుటే దాచిందెవరు?
చూడక ముందర తెలియదులే అసలు.
క్షణం ఒకే ఒక కోరిక.
నిజం చెప్పు, ఇన్నాళ్ళు మన పరిచయంలో ఎప్పుడైనా ఒక్కసారైనా నన్ను ప్రేమించాలనిపించలేదా?
కోసం పడ్డ తపన నిరీక్షణ తలుచుకుంటే నా మనసు కరిగిపోయింది. అందుకే ఆడదాన్నైనా సిగ్గు విడిచి చెప్తున్నాను, I love you.
ఇంకొకసారి చెప్పు.
I love you.
ఈ ఒకే ఒక్క మాట కోసమే ఇన్నాళ్ళు బ్రతికాను. అవసరమైతే చావాలనుకున్నాను. ఈ ఒకే ఒక్క మాట కోసం నీతోడే నా నీడగా, నీ ఊపిరి నా శ్వాసగా మిగలాలనుకున్నాను. కానీ ఈ ఒకే ఒక్క మాట కోసం ఈరోజు సర్వస్వాన్ని కోల్పోయి అనాథగా మిగిలిపోయాను. తల్లి కడుపులో ఉన్న బిడ్డ ఆడా మగ అని తెలుసుకోవడానికి కూడా 10 నెలలు చాలు. కానీ నీ మనసులో ఏముందో తెలుసుకోవడానికి నాకు 4 ఏళ్లు పట్టింది. తప్పు నీది కాదు సంధ్య, నాది. ఎందుకంటే ఏ అమ్మాయి ప్రేమైనా ఒక గంటలో, ఒక రోజులో, ఒక వారంలో, ఒక నెలలో లేదా ఒక సంవత్సరంలో తెలిసిపోతుంది. కానీ 4 ఏళ్ళుగా నీ వెనకబడ్డ నేను మూర్ఖుణ్ణి, పిచ్చివాణ్ణి. స్వచ్ఛమైన ప్రేమ కోసం పిచ్చివాళ్ళే తిరుగుతున్నారు. వాళ్ళ గుండె పొరలో నిండి ఉన్న ప్రేమని ఏ ఆడపిల్ల అర్థం చేసుకోవడం లేదు. అయినా మీరంతా నిజమైన ప్రేమను నమ్మరు. ప్రేమించామని కబుర్లు చెప్పి కడుపు చేసి పారిపోతారే, వాళ్ళని నమ్ముతారు. ప్రేమ మనిషిని పిచ్చివాడిని చేస్తుంది, మూర్ఖుని చేస్తుంది, అవసరమైతే హంతకుని కూడా చేస్తుంది. కానీ అదే ప్రేమ పిచ్చివాళ్ళ తిరుగుతున్న నన్ను ఓ మనిషిని చేసింది. ప్రేమంటే ఇష్టమైనప్పుడు నువ్వంటే నాకెంతో ఇష్టం. ఇప్పుడు ప్రేమే నచ్చడం లేదు, ఇంకా నువ్వెలా నచ్చుతావు?
I love Lathika. Seenu, ഞാൻ പറയുന്നത് കേൾക്കൂ. പ്രേമം എന്നത് കാണുന്ന നിമിഷത്തിൽ തോന്നേണ്ടതല്ല, അത് മനസ്സിന്റെ വികാരമാണ്. എപ്പോ എന്റെ മനസ്സിൽ നിങ്ങളോട് പ്രേമം തോന്നുന്നുവോ, എപ്പോ എന്റെ സ്വപ്നങ്ങളിൽ വന്ന് നിങ്ങൾ എന്നെ ശല്യം ചെയ്യുന്നുവോ, എന്റെ മനസ്സിന്മേൽ വിജയം വരിച്ച് നിങ്ങളുടെ പിന്നാലെ ഓടിവരാൻ എന്നെ പ്രേരിപ്പിക്കുന്നുവോ?
ఓకే చెప్పిందా, చెప్పించి కొడతానందా? ఒక్క ముక్క అర్థం కాలేదు. ఈ మలయాళం కావాలేంట్రా బాబు? అర్జెంటుగా 30 చిచ్చి 3 రోజులు నేర్చుకోవాలి.
వెంటొస్తానన్నావు, వెళ్ళొస్తానన్నావు, సంటై ఒకరి పంటై వెళ్ళావు.
నీకు ఇదే కాదు, ఇంతకింత జరగాల్సిందే.
కన్నుల బాసలు తెలియవులే, కన్నెల మనసులు ఎరుగములే.
రా రా, ఎగ్జామ్ లో అవుట్ చావాలి, పైకి ఎక్కించు.
ఏయ్, నీకేమైనా పిచ్చా? నేను రాను, వెళ్ళు. I love you Ravi. ఎన్ని రోజులు వెయిట్ చేశావు, ఇప్పుడు అన్నాను ఇంటికి వెళ్ళు. చూడు, ఇలాంటి పెళ్ళాం నీకు అక్కర్లేదా?
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
సారీ, కొన్ని రోజులు దూరంగా ఉంటే మర్చిపోతావు అనుకున్నా.
నీలా వదిలేళ్ళిపోవాలని ప్రేమించుంటే మర్చిపోయేవాన్నేమో, కానీ నీలా కాదు కదా, అందుకనే మర్చిపోలేకపోతున్నా. నన్ను నువ్వు వద్దనుకొని వెళ్ళిపోయినప్పుడే నాకు అడగాలనిపించలేదు, ఎందుకంటే నువ్వు నా దానివి కాదని నాకు అప్పుడే అర్థమైంది. అయినా ఇదేదో ముందే చెప్పేవచ్చు కదా, ఇంట్లో ఒప్పించాలని, మన ఫ్యూచర్ కోసమే ఇవన్నీ అవసరమా? ఇంకా నన్ను బాధ పెట్టడానికి కాకపోతే.
అది కాదు కన్నా.
నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. చాలు రవి, ఇంటికి వెళ్ళు.
రవి, ఇంటికెళ్ళవా?
అనిత వస్తానని చెప్పింది.
ఓ.